తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
సామాన్యులకు భారీ ఊరట ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం గురించి తెలుసుకోవాల్సిందే. కొత్త రేషన్ కార్డులు, కొత్త ఇళ్లు వంటి అంశాలపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఏం చెప్పిందో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలాగే సొంత ఇల్లు కోసం వేచి చూస్తున్నారు. ఈ అంశంపై మంత్రి తాజాగా కీలక ప్రకటన చేశారు. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డుల జారీపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలు పూర్తి కాగానే అర్హులకు రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రకటించారు. కరీంనగర్ జిల్లా ఎన్నికల ప్రచారంలో ఆయన ఈ కీలక ప్రకటనలు చేశారు. ఎన్నికలు అవ్వగానే కొత్త రేషన్ కార్డుల జారీ ఉంటుందని ఆయన వెల్లడించారు. అంతేకాకుండా ఈ కొత్త ఇళ్ల మంజూరు అంశంపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేస్తామని తెలిపారు. పదేళ్ల తెలంగాణ విభజన హామీలను కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అమలు చేయలేదని విమర్శించారు. ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోన్న విషయం తెలిసిందే. మరొక వైపు రేషన్ కార్డుల ఈ కేవైసీ జరుగుతోంది. కుటుంబ సభ్యులు అందరూ వేలి ముద్రలు ఇస్తున్నారు. రేషన్ దుకాణాలకు వెళ్లి ఈ పని పూర్తి చేసుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు మొత్తం లబ్ధిదారుల్లో డెబ్బై నాలుగు శాతం మంది మాత్రమే ఈ కేవైసీ పూర్తి చేసినట్లు అధికారుల నుంచి అందిన సమాచారం. మరో ఇరవై ఆరు శాతం మంది వేలి ముద్రలు ఇచ్చి ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. గందరగోళం లేకుండా ప్రశాంతంగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలని చెబుతూ వచ్చిన పౌర సరఫరాల శాఖ అధికారులు ఇక ఈ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారని తెలుస్తోంది. వీలైనంత త్వరగా మిగిలిన ఇరవై ఆరు శాతం మంది బయోమెట్రిక్ ఫినిష్ చేయాలని రేషన్ షాపులకు అధికారులు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఈ ప్రక్రియ పూర్తయిన తరువాత బోగస్ రేషన్ కార్డులను తొలగిస్తారు. అందువల్ల మీ పేరు రేషన్ కార్డులో ఉంటే మాత్రం ఖచ్చితంగా బయోమెట్రిక్ పూర్తి చేసుకోండి. ఈ కేవైసీ చేయని వారు వీలైనంత త్వరగా వేలిముద్రలు ఇవ్వాలని పలుచోట్ల డీలర్లు చెబుతున్నారు. ఈ కేవైసీ పూర్తి చేయకపోతే రేషన్ కార్డు నుంచి పేరును తొలగించే అవకాశం ఉంటుందని అంటున్నారు. అందువల్ల కార్డులో పేరున్న ప్రతి కుటుంబ సభ్యుడు మీ మీ బయోమెట్రిక్ పూర్తి చేసి ఆధార్ సంఖ్యతో రేషన్ కార్డు అనుసంధానం చేసుకోవాల్సిన సమయం ఇది. ఈ కేవైసీ పూర్తి చేస్తేనే ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాలు కూడా మిస్ కాకుండా అందుకునే ఛాన్స్ ఉంటుందని గుర్తుంచుకోవాలి.